శనిశ్వరుడికి ఇష్టమైన రాశులు ఇవే. శని అనుగ్రహంతో వీరికి జీవితంలో కొరత ఉండదు. మీరున్నారా చెక్ చేసుకోండి. నవగ్రహాలలో శని గ్రహం ఒకటి. ఈ గ్రహానికి అధిపతి శనీశ్వరుడు. శనీశ్వరుడు కర్మ ఫలదాత. మనిషి చేసే కర్మల ఆధారంగా మంచి చెడులు ఫలితాలను ఇస్తాడని న్యాయాధిపతి అని నమ్మకం. అయితే శనీశ్వరుడు అంటే మనుషులకు చాలా భయం. ఎందుకంటే జాతకంలో శనీశ్వరుడు స్థానం సరిగ్గా లేకపోతే అతను శని దోషం, ఏలినాటి శని, అర్ధశని ప్రభావాల బారిన పడి ఎన్నో క కష్ట నష్టాలను ఎదుర్కోవాల్సి ఉంటుందని నమ్మకం. అయితే శనిదేవుని అనుగ్రహం కలిగితే జీవితం రాజయోగంతో సాగుతుందని తెలుసా? శనీశ్వరుడు ప్రభావం మొత్తం పన్నెండు రాసులపై ఉన్న ఆయనకు ఇష్టమైన రాసులు ఉన్నాయని తెలుసా? శనీశ్వరుడు న్యాయదేవుడు. హిందువులు కొలిచే దేవ దైవాలలో ఒకరు శనీశ్వరుడు. సూర్యుడు ఛాయల తనయుడు. నవగ్రహాలలో ముఖ్య స్థానం శనీశ్వరుడికి ఉంది. వారాల్లో శనివారం శనీశ్వరుడికి అంకితం చేయబడింది. భారీ సంఖ్యలో భక్తులు శనీశ్వరుణ్ణి శనివారం పూజిస్తారు. శనిదేవుడిని నిర్మలమైన హృదయంతో పూజించే వారికి ఆయన ఆశీస్సులు లభిస్తాయని నమ్ముతారు. దీనితో పాటు ఏలినాటి శని, శని దయ పరిస్థితుల నుంచి ఉపశమనం లభిస్తుంది. అదే సమయంలో జ్యోతిష్య శాస్త్రం ప్రకారం శనిదేవుడికి చాలా ప్రియమైన మూడు రాసులు ఉన్నాయి. వీటిపై ఎల్లప్పుడూ శనీశ్వరుడు ఆశీర్వాదం ఉంటాయని నమ్మకం. శనిదేవుడు ఈ రాసులు వారి పట్ల సంతోషంగా ఉంటాడు. వీరి కోరికలను తీరుస్తాడు. మరి ఈరోజు శనీశ్వరుడికి ఇష్టమైన మూడు రాసులు ఏమిటో తెలుసుకుందాం. శనిదేవుడికి ఇష్టమైన రాసులు ఏమిటంటే తులారాశి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం శనిదేవుడికి ఇష్టమైన రాసులలో ఒకటి తులారాశి. ఈ రాశి వారు శనిదేవుని ప్రత్యేక ఆశీర్వాదాలను పొందుతారు. తులారాశి వారు బలమైన సంకల్పం శక్తిని, ఏకాగ్రత సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. తులారాశి వారికి చెందిన వ్యక్తుల పట్ల శనీశ్వరుడు ఎల్లప్పుడూ సంతోషంగా ఉంటాడని నమ్ముతారు. ఈ రాశుల వారు జీవితంలో ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కోవాల్సిన అవసరం లేదు. అయితే ఈ రాశికి చెందిన వ్యక్తులు ప్రతి శనివారం శనీశ్వరుణ్ణి పూజించడం శుభప్రదం అని నమ్మకం. ఇలా శనీశ్వరుణ్ణి పూజించడం వలన వీరి జీవితంలో ఎదురయ్యే కష్టాలన్నీ తొలగిపోతాయి. శుభం కలుగుగాక. ఇంకొక రాశి ధనుస్సు రాశి. ధనుస్సు రాశిలో జన్మించిన వ్యక్తులు జీవితాంతం శనీశ్వరుడి ప్రత్యేక ఆశీర్వాదాలు పొందుతారని నమ్ముతారు. ఈ రాశి వారిని శనిదేవుడు ఎల్లప్పుడూ రక్షిస్తాడు. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు తమ దారిలో ఏర్పడే ఏవైనా సమస్యలను నివారించుకోగలుగుతారు. శనీశ్వరుడు దయ వల్ల ఈ వ్యక్తులు సంపదను పొందుతారు. ఆయన అనుగ్రహం వల్ల వీరు జీవితంలో ఎల్లప్పుడూ డబ్బు కొరతను ఎదుర్కోవాల్సిన అవసరం ఉండదు. వీరు ఎంచుకున్న వృత్తి వ్యాపారాల్లో విజయం సాధిస్తారు. శనిదేవుని అనుగ్రహం వల్ల ఈ ధనుస్సు రాశికి చెందిన వ్యక్తులకు ప్రత్యేక ప్రయోజనాలు లభిస్తాయి. ఇక లాస్ట్ది మూడవ రాశి మకర రాశి. మకర రాశిలో జన్మించిన వ్యక్తులు కూడా శనీశ్వరుడికి ఇష్టమైన రాశి. వీరు కర్మఫలదాత ప్రత్యేక శనీశ్వరుని ఆశీర్వాదాలు పొందుతారు. ఈ రాశి వారు శనిదేవుని అనుగ్రహం వల్ల వీరు చేసే అన్ని పనుల్లో విజయం సాధిస్తారు. వీరు ప్రతి రంగంలోనూ విజయం సాధిస్తారు. చేపట్టిన పనులు ఆగిపోవడం అంటే జరగదు. ఒకవేళ ఏదైనా కారణం వలన వీరి పనులు ఆగిపోయినా శనీశ్వరుడు పూజించడం వలన ఆగిన పనులన్నీ పూర్తవుతాయి. శనిదేవుడి ఆశీర్వాదంతో వీరి జీవితంలో ముఖ్యమైన పనులను పూర్తి చేసుకోగలుగుతారు. ఈ వ్యక్తులు శనిదేవుణ్ణి పూజించడం ద్వారా చాలా ప్రయోజనం పొందుతారు. అంతేకాదు, వీరు ఎల్లప్పుడూ డబ్బులకు ఇబ్బంది ఎదుర్కొనవలసిన అవసరం ఉండదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు అందరికీ ధన్యవాదాలు. Thanks for watching.